మనుషుల్లో నాయకత్వ లక్షణాలు బయటపడేది సమస్యలు వచ్చినప్పుడే. నిజమైన నాయకులు సునామీ ఎదురొచ్చినా ఎదుర్కొనేందుకు రెడీగా ఉంటారు. అందులో గెలుస్తామా ఓడిపోతామా అన్నది వారి మైండ్లోకి రాదు. ఎదుర్కోవటం కూడా గెలుపే అనుకుంటారు. అందుకే వారికి ఏ ఫలితం వచ్చినా విజయమే. రెండో రకం కూడా ఉంటారు. ఏం జరిగితే అది జరుగుతుందిలే అని దేవుడిపై భారం వేసి ఇంట్లో పడుకుంటారు. పోయిన వాళ్లు పోగా మిగిలిన వాళ్లను తానే కాపాడానని చెప్పుకొని అదే తన నాయకత్వమని ప్రచారం చేసుకుంటారు. ఈ రెండు లక్షణాల్లో Chandrababu మొదటి రకం. మొదటిసారి సీఎం అయింది 30 ఏళ్ల కిందట. ఆయన 15వ ఏడాది సీఎంగా కొనసాగుతున్నారు. ఇప్పటికీ అదే డెడికేషన్. ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆయన పని చేయాల్సొస్తే అంతకంటే గొప్ప అవకాశం లేదని అనుకుంటారు. శక్తికి మించి పని చేస్తున్నారు. 40 ఏళ్లలో ఎలా పని చేశారో ఇప్పుడు 70 ఏళ్ళలో కూడా అదే చేస్తున్నారు. Chandrababuను రెగ్యులర్ గా చూస్తున్న వారు ఆయనకు వయసు పైబడిందని అనుకోలేరు కూడా. బెజవాడ వాసులకు గత శతాబ్దంలో రాని కష్టం. విజయవాడలో బారులు తీరిన ఫైర్ ఇంజన్లు చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఎందుకు ఇవన్నీ అనుకున్నారు. కానీ అక్కడే Chandrababu ఆలోచనలు భిన్నమని తెలిసేది. ఇళ్లలోకొచ్చిన నీరు, వరద వెళ్లిపోయింది. కానీ అది తీసుకువచ్చిన బురద మాత్రం అలాగే ఉంది. ఆ ఇళ్లను శుభ్రం చేసుకోవాలంటే బాధితులకు అంత తేలిగ్గా అయ్యే పని కాదు. అందుకే Chandrababu ఆ బాధ్యత తీసుకున్నారు. ఫైర్ ఇంజన్లను తెప్పించారు. శానిటేషన్ వర్కర్లను రప్పించారు. ఇళ్లను శుభ్రం చేయించారు. ఈ ఆలోచన Chandrababuకు ఎలా వచ్చిందో కానీ ప్రజలు మాత్రం బాబు బంగారమని ప్రశంసించకుండా ఉండలేకపోయారు. ప్రకృతి విపత్తుల్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే ప్రకృతి అల్టిమేట్. శిక్షిస్తే శిక్ష అనుభవించాల్సిందే, అనుగ్రహిస్తే వరాలు పొందాల్సిందే. కానీ ప్రకృతి ప్రకోపం నుంచి మనల్ని మనం కాపాడుకోవటం అన్నది మన చేతుల్లోనే ఉంది. దానికి కావాల్సింది నాయకత్వం. విజయవాడకు ముంపు వస్తుందని ఎవరూ అనుకోలేదు. కొన్ని దశాబ్దాలుగా పొంగని బుడమేరు మళ్లీ పొంగుతుందని అధికారులు కూడా ఊహించలేదు. ఇంకెక్కడి బుడమేరు అని చెప్పి కబ్జాలు చేసిన వైసీపీ నేతలు Chandrababu హయాంలో బుడమేరు ఆధునీకరణ కోసం విడుదల చేసిన నిధులు మింగేసి ఆమోదించిన పనులు క్యాన్సిల్ చేసిన జగన్ కూడా అనుకోలేదు. అందరి దృష్టి కృష్ణాకు వస్తున్న వరదలపైనే ఉంది. 7, 8, 9, 10 అని పెరుగుతూనే ఉంది. కృష్ణకు వరదొస్తే కృష్ణలంకకు భయం, మిగతా విజయవాడ సేఫ్. కానీ ఈసారి సింగ్ నగర్ వైపు మునిగిపోయింది. అప్పుడు కానీ అర్థం కాలేదు బుడమేరు ముంచేసిందని. ప్రకృతిని నియమించలేం, కానీ మనల్ని మనం కాపాడుకోవచ్చు. విషయం అర్థమైన తర్వాత పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో Chandrababuకు అర్థమైపోయింది. అందుకే వెంటనే రంగంలోకి దిగిపోయారు. కలెక్టరేట్నే ఇంటిగా మార్చుకున్నారు. అప్పటి నుంచి ఆయన పనితీరు చూసిన వారికి 25 ఏళ్ల కుర్రాడైనా ఇంత ఉత్సాహంగా చేయగలడా అన్న డౌట్ వస్తుంది. Chandrababu ఇప్పుడు తన గురించి ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన 15వ ఏడాది సీఎంగా ఉన్నారు. మిగతా కాలమంతా ప్రతిపక్షంగా ఉన్నారు. ఆయన తన పనితీరు గురించి సర్టిఫికెట్ల కోసం పనిచేయాల్సిన అవసరం లేదు. ఆయన లక్ష్యం ప్రజలు ఇబ్బంది పడకూడదనే.
అంతే, రోజుకు 2 గంటలే నిద్రపోతూ మిగతా సమయం మొత్తం బెజవాడ ప్రజల కోసం కేటాయించారు. దీనిపై ప్రశంసించేవారున్నా విమర్శలు చేసేవారు కూడా ఉన్నారు. వైసీపీ నేతలు పబ్లిసిటీ స్టంట్ అన్నారు. కానీ Chandrababu ఒకటే మాట చెప్పారు. నాయకుడైన ముఖ్యమంత్రి ఏసీ గదుల్లో కూర్చుని మిగతా వారందరినీ బురదలోకి దిగి ప్రజల్ని ఆదుకోవాలంటే మనస్ఫూర్తిగా చేస్తారా? అదే నేను కూడా అదే పని చేశాను కాబట్టే అందరికీ చెప్పే హక్కు కూడా వచ్చిందన్నారు. ఇందులో 100% నిజముంది. Chandrababu కాలికి మట్టి అంటకుండా ఇంట్లో కూర్చుని ఆదేశాలు జారీ చేస్తూ ఉంటే అధికారులు ఇంత నిబద్ధతగా పనిచేసుండేవారా? ఛాన్సే లేదు. Chandrababuకు అడ్మినిస్ట్రేషన్ తెలుసు, క్రైసిస్ మేనేజ్మెంట్ గురించి అంతకంటే తెలుసు, దాన్ని ఎలాంటి పరిస్థితుల్లో ఎలా ఉపయోగించుకోవాలో ఇంకా బాగా తెలుసు. నష్టపోయేది ప్రజలే కదా అని నా షర్ట్ ఎందుకు నలగాలని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. అదే అసలైన నాయకత్వ లక్షణం. ప్రజలకు జరిగిన ప్రతి చిన్న నష్టాన్ని భర్తీ చేయాలనే ఆలోచన. ఆయన ఆలోచన ప్రజలకు జరిగే ప్రతి నష్టాన్ని ఎలా భర్తీ చేయాలనే. ఇన్సూరెన్స్ కంపెనీలతో సమావేశం పెట్టారు, బ్యాంకర్లతో మాట్లాడారు. చివరికి వాహనాల సర్వీసింగ్ కూడా ఉచితంగా చేయించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా ఆలోచించారు. 10 ఏళ్ల కిందట వైజాగ్ను తుడిచిపెట్టేసినంత పనిచేసిన హుదూద్ సమయంలో Chandrababu ఎలా ఆ నగరాన్ని పునర్నిర్మించేందుకు పాటుపడ్డారో ఇప్పుడు విజయవాడ ప్రజల కోసం అలా కష్టపడ్డారు. ప్రజలకు వ్యక్తిగత నష్టం ఎక్కువ జరిగింది. దాన్ని భర్తీ చేయడానికి Chandrababu శ్రమిస్తున్నారు. మొదటి నుంచి Chandrababuది ఇదే క్రైసిస్ మేనేజ్మెంట్. ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొనేందుకు రెడీ అయిపోతారు. కానీ కాలమే సమాధానం చెబుతుందని గాలికి వదిలేలేదు. ప్రజల్ని బలివ్వలేదు. ఎంత చేసినా ప్రజలు గుర్తుంచుకుంటారా అన్న నిరాశావాదానికి తావివ్వలేదు. ఎందుకంటే ఆయన నిజమైన స్టేట్స్ మ్యాన్. 2014-19 కాలంలో విభజిత ఏపీకి ప్రజలకు స్వర్ణయుగం. పరిపాలనా పరంగా అద్భుతంగా సాగింది. పరిశ్రమలు, పెట్టుబడులు భారీగా వచ్చాయి. ఒక్క ఛార్జ్ కూడా పెంచలేదు. Chandrababu ఆయన పనితీరును, ఫలితాలను చూసుకుని ముచ్చటపడ్డారు. ప్రజలు ఖచ్చితంగా మరో ఛాన్స్ ఇస్తారనుకున్నారు. కానీ అత్యంత ఘోరంగా ఓడించారు. మరొకరైతే ప్రజలపై నమ్మకం కోల్పోయేవారు. ఇంత కష్టపడినా గుర్తించలేదే అని నిరాశకు గురయ్యేవారు. కానీ Chandrababu ఎప్పుడూ అనుకోలేదు. అదే ఆయన స్పిరిట్. అందుకే కిందకు జారినా పైకి ఎక్కడానికి ఆయనకు ఎక్కువ కాలం పట్టలేదు. బాధితుల్ని నేరుగా కలిసేందుకు కూడా వెనకాడని సీఎం Chandrababu క్రైసిస్ మేనేజ్మెంట్ లో మరో ఉన్నతమైన లక్ష్యం నేరుగా బాధితుల్ని కలవటం. కెలామిటీస్ సమయంలో ప్రజలు ఎంత కోపంగా ఉంటారో చెప్పాల్సిన పని లేదు. సర్వం కోల్పోయినా లేదా నష్టపోయిన కోపం వారికి ఉంటుంది. అందుకే ప్రభుత్వ బాధ్యులు ఎవరూ వారిని ఫేస్ చేయడానికి ఆసక్తి చూపించరు. వారు చూపించే కోపాలన్నీ మీడియా చిలువలు పలువలుగా ప్రచారం చేస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రమాదాలుంటాయని తెలిసిన Chandrababu వరద బాధితులకు ఎదురెళ్లారు. బాధల్లో ఉన్నవారు ఆవేశపడినా ఓదార్చారు. అధికారులు, రాజకీయ నేతలకు కూడా అదే చెప్పారు. ప్రజలు వరద నష్టాల్లో కూరుకుపోయి ఎమోషన్లో ఉన్నారు. వారు ఓ మాట అన్నా సరే పట్టించుకోవద్దు, వారిని ఆదుకునే విషయంలో వెనక్కి తగ్గొద్దని స్పష్టం చేశారు.
ఇప్పుడు కాకపోయినా అంతా సర్దుకున్నాక మనం చేసిన సేవలు గుర్తుంచుకొని ప్రజలే సంతృప్తి చెందుతారని Chandrababu భావన. అయితే ప్రజలు ఓ ప్రశ్న వేస్తేనే తిరుగుబాటు అని ప్రచారం చేసే మీడియా ఉన్న సమయంలో ఇలాంటి ప్రయత్నాలు సాహసమే. అయినా Chandrababu ఆ సాహసం చేశారు. బాధితులకు ఎదురు వెళ్లి సమస్యలు కనుక్కుని పరిష్కారం చూపారు. కొన్ని చోట్ల బాధితుల ఆగ్రహం కనిపించదే, అయినా సముదాయించారు. కానీ ఎక్కడా తగ్గలేదు. అదే సమయంలో వారిని ఫేస్ చేయడానికి Chandrababu తగ్గలేదు. అక్కడే ఆయన అనేక మంది అభిమానాన్ని రెట్టింపు చేసుకున్నారు. ఏడ్చే ప్రతిపక్ష నేత ఉండటం బాబు దురదృష్టం. అయితే Chandrababuకు ఇప్పుడు సమఉజ్జి అయిన ప్రతిపక్ష నేత లేకపోవటం అది పెద్ద మైనస్. ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చి అదే నిజమని నమ్మించి పబ్బం గడుపుకోవాలనుకునే రాజకీయ నాయకుడు ప్రత్యర్థిగా ఉండటం Chandrababuకు కాదు ప్రజలకు నష్టం. బుడమేరు ఏరు ఏలూరు వైపు పోతుందని తెలుసో తెలియదో కానీ దాన్ని Chandrababu ఇంటి మునకకు ముడిపెట్టేశారు. దాన్ని సమర్థించుకోవటానికి ఏకులు, లాకులు, గేట్లు, నదులు అంటూ వింత వాదనలు. అదే సమయంలో Chandrababu ఫెయిల్ అయిపోయారని కడుపుమంట. 5 ఏళ్ల పాటు సీఎంగా ఉండి ఒక్క విపత్తులోనూ ప్రజలకు ముందుకు రాని నాయకుడు జగన్. పైగా సీఎం వస్తే పనులు కావని వాదించే వింత మనస్తత్వం. ఆయన నుంచి అంతకు మించి పనితీరును ఆశించలేం. వారు కానీ వారి పార్టీ నేతలు కానీ 5 ఏళ్లలో ఎంత సంపాదించారో చెప్పడం కష్టం. కానీ బెజవాడలో ప్రజలకు కనీసం వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. మొత్తంగా ఏపీకి హోదా లేని ప్రతిపక్షం ఓ పెద్ద మైనస్ అనుకోవచ్చు. కానీ Chandrababu పనితీరును అందుకొని ఆయన స్థానానికి చేరుకునేందుకు ప్రయత్నించాలంటే అంతకు మించిన ఎనర్జీతో, క్రైసిస్ మేనేజ్మెంట్తో కష్టపడేవారు రావాలి. జగన్లో అలాంటివి ఏ కోసానా లేవని స్పష్టమైంది. Chandrababu సీఎంగా ఉండబట్టే నాడు విశాఖ, నేడు విజయవాడ సేఫ్. రాజకీయ నేతలు వేరు, రాజకీయవేత్తలు వేరు. రాజకీయ నేతలు తమ వ్యక్తిగత స్వార్థం చూసుకుంటారు. రాజకీయవేత్తలు ప్రజలు తమకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడమే తమ స్వార్థం అనుకుంటారు. Chandrababu ప్రజల బాధ్యతను నెరవేర్చడమే తన స్వార్థమని అనుకునే వ్యక్తి. పని చేయకపోయినా పర్వాలేదు, కానీ పనిచేసే వాళ్ళని విమర్శించి చేయనివ్వకుండా చేయటం అనేది మహాపాపం. అలాంటి పనిని ప్రస్తుతం ఏపీలో కొంతమంది చేస్తున్నారు. అయితే ఇలాంటి వారి మాటలకు నిరాశపడే వ్యక్తి కాదు Chandrababu. అందుకే ప్రజలకు భరోసా లభిస్తోంది. అందరూ బాబు బంగారం అని మనసులో అనుకుంటున్నారు. కానీ పంచభక్ష పరమాన్నాలు పెట్టినా 100% ఎప్పుడూ ఎవరినీ అభిమానించరు. రాజకీయాల్లోనూ అంతే. Chandrababu ఏం చేసినా వ్యతిరేకించేవారు ఉంటారు, విమర్శిస్తూనే ఉంటారు.